హలో అండి, welcome back to Lohitha collections. ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా 2 మీటర్స్ బిట్స్ అనమాట చూపిస్తున్నాను. చిన్నపిల్లలకి అయితే మనకి లాంగ్ ఫ్రాక్ అయిపోతుందండి. పెద్దవాళ్ళు అయితే మాత్రము మనము ఒక పంజాబీ డ్రెస్ లాగా మనం స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. సో ఒక్కొక్కటి వచ్చేసి మనకి బిట్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుందండి. 2 మీటర్స్ నుండి మనకి 2.5 3 మీటర్స్ కూడా వస్తుంది. 2 కట్స్ వస్తాయి అన్నమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను వీటిలో కలర్స్ అనేది చూపిస్తున్నానండి. క్లాత్ చూడండి, ఇదొక క్లాత్, ఇదొక మోడల్ అండి. సో 2 డోలా అనేది వస్తుందండి, 2 జార్జెట్ వస్తాయి అన్నమాట, 2 వచ్చేసి మనకి క్రేప్ మెటీరియల్ వస్తాయండి. ఏవైనా కూడా 6 పీసెస్ అయితే ఇవి తీసుకోవాలండి. సో ఒకసారి క్వాలిటీ చూసుకోండి ఎలా ఉందో. చాలా ఫైన్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. సమ్మర్కి అయితే చిన్నపిల్లలకి అసలు ఎంత బాగుంటుందో మెత్తగా అనమాట. ఇది ఒకసారి నేను చూపిస్తాను. క్లాత్ వచ్చేసి ఇది ఉంది, ఇట్లా వస్తుంది అనమాట, ఓకేనా? ఇదిగోండి, ఇదొక మీటరు. మొత్తం మీకు 2.5 మీటర్స్ అయితే ఉందండి ఈ క్లాత్ వచ్చేసి. మీకు చక్కగా పిల్లలకి అయితే లాంగ్ ఫ్రాక్ అయిపోతుందండి, ఓకేనా? ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇప్పుడు నేను ఈ 6 పీసెస్ చూపించాను కదండి, ఈ 6 పీసెస్ అనమాట ఒక సెట్ అనమాట. ఎందుకంటే సింగిల్ సింగిల్ అయితే తీసుకోవడానికి ఇబ్బందిగా అవుతుంది అనమాట. చాలా పీసెస్ అనమాట. ఇవి 2 బిట్స్ ఏనండి, 2 మీటర్స్ ఏనండి వచ్చేది. డోలా 2 డోలా వస్తుంది, 2 వచ్చేసి ఇవి క్రేప్ వస్తుందండి, 2 జార్జెట్ వస్తుంది అనమాట. నేను మీకు నెంబర్ కూడా ఇస్తానండి, నెంబర్ 1 అనమాట. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎనీ 6 అనమాట. ఇవి 6 సెట్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ మాత్రమే అండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే, అసలు ఎవరు ఇవ్వలేరు అనమాట. మీకు ఒక్క పీస్ వచ్చేసి మీకు 35 రూపీస్ కూడా పడలేదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు ఒక సెట్ అనేది తీసుకోవాలి. సింగిల్ సింగిల్ అయితే అడగొద్దండి ఎవ్వరు కూడా. సింగిల్ అయితే మన దగ్గర లేదు. సిఓడి ఆప్షన్ కూడా లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో ఇవి వచ్చేసి డోలా అండి. ఇవి 2 డోలా క్రేప్ అట్లా వస్తుంది అనమాట. మేము సెట్ చేసి పెట్టాం, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇంకా అక్కడ నుండి ఏంటంటే అన్ని నేను మీకు సెట్ వైజ్గా చూపిస్తాను, ఓకేనా? సో నెక్స్ట్ కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ కాంబినేషన్ అండి. కలర్స్ ఒకసారి చూడండి. ఇది నెంబర్ 2 అనమాట.
ఇవి వచ్చేసి నెంబర్ 2 అండి. ఎవరైనా కావాలి స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే, ఈ మాకు చిన్న పిల్లలకి స్టిచ్చింగ్ కావాలి అంటే అడగండి అండి. కస్టమైజేషన్ కూడా ఉంది మన దగ్గర. నెక్స్ట్ అన్నమాట, నెక్స్ట్ మోడల్ కలంకారీ ప్రింట్ ఏవైనా కూడా 2 మీటర్స్ అనమాట. ఇది నెంబర్ 3 అండి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఎనీ 6 అనమాట. ఇప్పుడు ఈ సెట్ అనమాట 200 రూపీస్. ఓకేనా? నెక్స్ట్ కూడా చూపిస్తాను. మాకు సెట్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి, మాకు కూడా చూసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయండి క్లాత్లు. అసలు అసలు మెత్తగా జారిపోతుంది అనమాట క్లాత్ వచ్చేసి. ఇది నెంబర్ 4 అండి. నెంబర్ 4 చాలా మంది అడుగుతున్నారండి, అందుకే వాళ్ళ కోసం అని తెప్పించాను అనమాట. నెక్స్ట్ అండి, ఇది నెంబర్ 5 అండి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకేనా? నెంబర్ 5 అసలు ఎంత బాగుందంటే మీరు దగ్గరగా చూసుకుంటే అసలు చాలా మెత్తగా ఉందన్నమాట, జారిపోతున్నాయి. అసలు ఎంత బాగుందో క్లాత్. 2 నుండి 2, 2.5, 3 మీటర్స్ కూడా రావచ్చండి. Any 6 pieces only 200 rupees అండి. మాకు ఛానల్ కూడా ఉందండి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఛానల్ లింక్ అనేది ఇస్తాము. ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గివ్ అవే అనేది నడుస్తుందండి ఛానల్లో. ఫస్ట్ 500 సబ్స్క్రైబర్స్కి వాళ్ళలో గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇది నెంబర్ 7 అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆ సెట్ మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అవైలబిలిటీలో ఉందో లేదో చెక్ చేసుకొని మీరు పేమెంట్ చేసేయద్దు కానీ, ఎందుకంటే ఫస్ట్ కానీ పేమెంట్ చేయొద్దు. అవైలబిలిటీలో ఉందో లేదో చెక్ చేసుకోండి అంతవరకే. ఓకేనా మ్యామ్? నెంబర్ 8 అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీకు ఒక టాప్ వచ్చేస్తుందండి. పెద్దవాళ్ళకైతే 2 మీటర్స్ ఉంటుంది కాబట్టి 2 నుండి 2, 2.5 పెద్దవాళ్ళకైతే టాప్ వస్తుందండి. చిన్నపిల్లలకైతే మీకు చక్కగా లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ కలర్ అండి, నెంబర్ 9 అండి. ప్రతిదీ మనకి ఏంటంటే ఓపెన్ చేయడానికి అవ్వదు కదండి. ఇవి చూడండి చక్కగా అసలు ఎంత బాగున్నాయో. మనకి చక్కగా ఏంటంటే ఒక టాప్ అయిపోతుంది అనమాట. ఇట్లా వస్తుంది. 2 మీటర్స్ ఉంది బిట్ వచ్చేసి మనకి. ఓకేనా? మనకి కట్ రావచ్చండి, కట్ రాకపోవచ్చు. దీన్ని చూడండి, దీనికి కట్ అనేది రాలేదు. నెంబర్ 9 అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి దీన్ని. ఇది నెంబర్ 10 అండి.
క్లాత్ చూసుకోండి అసలు ఎంత మెత్తగా ఉందో. చక్కగా మీకు ఫ్రాక్ కానివ్వండి. ఇదిగోండి, ఇది వచ్చేసి 1.5 మీటర్ ఉందన్నమాట. 1.5 వచ్చింది. ఇది 2 మీటర్స్. ఇట్లా 2 రావచ్చు, 3 రావచ్చు అండి. మినిమం మీకు ఇదిగోండి ఇట్లా హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ ఇట్లా ఎక్స్ట్రా కూడా వస్తుంది అనమాట. మీరు చక్కగా ఏంటంటే ఏదైనా బాడీ పార్ట్ కూడా మీరు వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి 1.5 ఉందండి. ఇది 1.5 అంటే 3 మీటర్స్ వచ్చిందండి ఈ బిట్ వచ్చేసి. అట్లా మీకు ఏదైనా కూడా రావచ్చండి. ప్రతి ఒక్కటి 2 మీటర్స్ అని ఉండదు అనమాట. నేనైతే 2 మీటర్స్ వచ్చినట్టే మీరు తీసుకోండి అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. ఏ సెట్ అయినా ఓకే అండి, ఏ సెట్ అయినా కూడా ఓన్లీ 200 రూపీస్ అండి. ఇది వచ్చేసి నెంబర్ 11 అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెంబర్ 11. నెంబర్ 12 అండి. నెంబరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. సో చాలా ఉన్నాయన్నమాట చూపించడానికి, అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించలేము కదండి. సో గబగబా చూపిస్తాను. ఇది నెంబర్ 13 అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నెంబర్ 13 అనమాట. నెంబర్ 14 అండి. జారిపోతున్నాయి అన్నమాట క్లాత్లు అనేది, అసలు అంత మెత్తగా ఉన్నాయి. ఇది నెంబర్ 15 అండి.
అయిపోయింది. అయిపోయింది.
ఇది నెంబర్ 16 అండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోనండి. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయడం కుదరట్లేదు. ఏదైనా కూడా మనకి 2 మీటర్స్ వస్తాయి కాబట్టి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోనండి. నెంబర్ 16 వచ్చేసి నెంబర్ 17 అండి. నెంబర్ 17 అండి. నెక్స్ట్ కలర్స్ అండి. సో కలంకారీ ప్రింట్లో వచ్చాయన్నమాట. అసలు పట్టుకుంటే క్లాత్లు జారిపోతున్నాయి అన్నమాట. ఇది నెంబర్ 18 అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోనండి. నెంబర్ 18. నెక్స్ట్ వన్ అండి. కలర్స్ అయితే పేస్టల్ కలర్స్లో కానీ చాలా అంటే చాలా బాగుంది. లుకింగ్ అయితే బ్లాక్ వస్తుంది. నెంబర్ 19 అండి. సో నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చి నెంబర్ 20 అండి. ఓకే, సో నెక్స్ట్ అనమాట. చాలా బాగుంది అనమాట క్లాత్, అసలు మెత్తగా షైనింగ్ అవుతుంది.
ఇది నెంబర్ 21 అండి. ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోనండి. నాకు ఈ నెంబర్ అనేది పెడితే నేను దాన్ని చూసి బట్టి నేను అవైలబిలిటీలో లేదో ఉందో లేదో చెక్ చేస్తానండి. సో ఓకేనా, సింగిల్ సింగిల్ కలర్స్ అయితే అడుగుద్దండి దయచేసి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఆల్ ఓవర్ ఇండియా మనమైతే షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి చూడండి, ఇది ఫుల్ వైట్ వచ్చింది అనమాట. ఫుల్ వైట్ వచ్చింది జార్జెట్లో, చాలా అంటే చాలా బాగుంది. దాని మీద సీక్వెన్స్ లాగా కూడా వచ్చింది అనమాట. 22 అండి, నెంబర్ 22 కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఏవైనా అప్డేట్స్ 1 or 2 ఉంటే దాంట్లో అప్డేట్ అనేది చేస్తూ ఉంటానండి. జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ అండి ప్రింట్ అండి. ఇవన్నీ మ్యాక్సీ డ్రెస్సెస్ కానీ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందండి ఆ టైప్లో ఉన్నాయన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి అండ్ చక్కగా పిల్లలకి ఏంటంటే అసలు ఎలా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే అలా స్టిచ్చింగ్ చేయొచ్చు. పిల్లలకి హగ్గిగా ఉంటాయి, స్మూత్ ఫీలింగ్తో చక్కగా డే మొత్తం వాళ్ళు క్యారీ చేయగలుగుతారు. సో నెంబర్ వచ్చేసి 23 అండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇంకా నేను 3 కట్ శారీస్ కూడా చూపిస్తానండి. ఫుల్ శారీస్ అనమాట. మనకి 5 to 6 meters అయితే వస్తుంది. అవి కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. సో చాలా లో బడ్జెట్లో అనమాట. నెక్స్ట్ వన్, నెక్స్ట్ అండి డోలాలో సీక్వెన్స్ లైన్ అలా వచ్చిందండి. నెంబర్ 24, నెంబర్ వచ్చేసి 24 అండి.
నెక్స్ట్ వన్ అండి. ఇది నెంబర్ 25 అండి. 5 అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్స్.
నెంబర్ 26 అండి ఇది. నెక్స్ట్ వన్ అండి, కలంకారీ ప్రింట్ అనమాట, జార్జెట్లో plus leheriya designs. Number 27 అండి. ఓకేనా,
ఇంతవరకు ఉన్నాయండి. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. సింగిల్ అయితే ఇవ్వరు, ఓన్లీ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. ఒక 6 పీసెస్ ఉంటాయండి వన్ సెట్లో వచ్చేసి. వన్ సెట్ వచ్చేసి మీకు 200 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఇవి 3 కట్స్ ఉంటాయి అన్నమాట. నేను బెయిల్ కూడా ఓపెన్ చేయలేదు. బెయిల్ వచ్చేసి 3 కట్స్ వస్తాయండి. సో మనకి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి. మనకి లోపల మనకి మీటర్స్ వచ్చేసి 5 to 6 metres అయితే కంపల్సరీ ఉంటుందండి. 6 మీటర్ అబోవ్ కూడా రావచ్చు. మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి లాంగ్ ఫ్రాక్స్ కానీ అవైతే మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. అవన్నీ కూడా డోలా అనమాట. నేను ఇప్పుడు ఇవి ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఓకేనా? ఓకే అండి. ఓకే అండి, ఇప్పుడు బేల్ అయితే ఓపెన్ చేశాను అనమాట. సో ఇవి వచ్చేసి మనకి డోలాలో వచ్చినాయి అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి 3 కట్స్ వస్తాయి అన్నమాట. మనకి లాంగ్ ఫ్రాక్స్కి అలా యూజ్ అవుతుందండి. కొంతమంది ఎవరైనా కావాలంటే మనకి శారీ కింద కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. 3 కట్స్ వస్తాయి కదండి. ఓకేనా, ఒకసారి నేను మీకు చూపిస్తాను. బ్లౌజ్ రావచ్చండి, రాకపోవచ్చు. మనకి పక్కా 5 to 6 metres ఉంటుందండి. 7 మీటర్స్ కూడా వస్తుంది. సో నేను ఇప్పుడు ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి 1.5 మీటర్ ఉందండి. ఇది వచ్చేసి మనకి ఇది 2.5 మీటర్ వచ్చిందండి. ఇది 2.5, ఇది 1.5, ఇది వచ్చేసి 2 మీటర్స్ వచ్చిందండి. అంటే మనకి 5.5 వచ్చింది అనమాట. చక్కగా మనం శారీ కింద కానివ్వండి, లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. అసలు చాలా బాగా మనకైతే యూజ్ అయిపోతాయి అన్నమాట. కలెక్షన్ అయితే ఒకసారి చూడండి. మనకి ఏవైనా కూడా శారీస్లో ఎనీ 2 తీసుకోవాలండి. ఎనీ 2 ఓన్లీ 310 రూపీస్ మాత్రమే అండి. ఏవైనా 2 తీసుకోండి, ఓన్లీ 310 రూపీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 310 రూపాయలు మాత్రమే. ఓకేనండి. ఇప్పుడు ఈ 2 పెట్టాను కదా, ఈ 2 అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి అండి. సో ఇదొకటి అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది చాలా బాగుంది. ఇదొకటి, ఇదొకటండి. ఓన్లీ 310 రూపీస్ మాత్రమే అండి. 3 కట్ శారీస్ అనమాట. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూపిస్తాను. చాలా స్మూత్గా ఉన్నాయండి క్వాలిటీ కూడా. ఇదొకటి, ఇదొకటి అండి. నెక్స్ట్ వన్ చూపిస్తాను. నెక్స్ట్ అండి, ఇది చూడండి, ఇవి 2 అనమాట. అసలు క్వాలిటీ అయితే ఎంత స్మూత్గా ఉందండి. మనకి పక్కా 7 మీటర్స్ కూడా రావచ్చు అండి. 7 to 8 metres కూడా రావచ్చు. 2 అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా వస్తుందండి. స్మూత్ క్వాలిటీలో వస్తుంది డోలా అనేది. చూడండి, ఇక్కత్ ప్రింట్లో వచ్చిందనమాట. లోహిత కలెక్షన్స్ 77 అని ఉంటుందండి మా యూట్యూబ్ ఛానల్. ఎవరికైనా చూడాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో అనేది చాలా లెంతీగా ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నానండి. అసలు ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అనేది. చాలా స్మూత్ ఉందన్నమాట. క్వాలిటీ చాలా స్మూత్ ఉంది, పట్టుకుంటేనే అర్థమవుతుంది కదా. ఇదిగోండి, 3 కార్డ్స్ వస్తాయి అన్నమాట. చక్కగా లాంగ్ ఫ్రాక్ మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇదొకటి, ఇదొకటి అండి. నెక్స్ట్ వన్ అండి. మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తానండి. ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కావాలి అండి మనకి ఏజ్ అని నాకు చెప్తే దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తామన్నమాట. ఏదైనా కూడా 310 రూపీస్ అండి. ఎనీ 2 తీసుకోవాలి, సింగిల్ అయితే ఉండదండి. ఎందుకంటే సింగిల్ తీసుకొని మళ్ళీ దానికి షిప్పింగ్ ఛార్జెస్ 60-70 రూపీస్ పడుతుందండి. అలా కాకుండా మీరు 2 తీసుకున్నట్లయితే చక్కగా బాగుంటుంది కదా. సో ఇంతేనండి, ఇంతవరకు అయితే వీడియోలో చూపించినవి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.